ఈరోజు ధ్యానం చేసేటప్పుడు అమ్మవారి పాదాలు కనిపించినాయి గురువు గారు. ఆ పాదాల తత్వం గురించి చెప్పమంటున్నట్టుగా ఉంది. ఆ పాట పాడేనా గురుగారు?
పాడండి.
అతి కరుణం అతి కరుణం శ్రీమాత చరణం జ్యోతిర్మయం దేవి లలితాంబ చరణం. అతి కరుణం అతి కరుణం శ్రీమాత చరణం జ్యోతిర్మయం దేవి లలితాంబ చరణం. నటరాజుతో కలసి నర్తించు చరణం సనకాది మునులెల్లా ధ్యానించు చరణం. నటరాజుతో కలసి నర్తించు చరణం సనకాది మునులెల్లా ధ్యానించు చరణం. వేదాలు తీర్థాలు కీర్తించు చరణం ముక్కోటి దేవతలు పూజించు చరణం. ముక్కోటి దేవతలు పూజించు చరణం. అతి కరుణం అతి కరుణం శ్రీమాత చరణం జ్యోతిర్మయం దేవి లలితాంబ చరణం. బహుకోట్ల జన్మాల పుణ్యాల ఫలమో బహుకోట్ల జన్మాల పుణ్యాల ఫలమో లలితాంబ చరణాలు సేవించు భాగ్యం. లలితాంబ చరణాలు సేవించు భాగ్యం. అతి కరుణం అతి కరుణం శ్రీమాత చరణం జ్యోతిర్మయం దేవి లలితాంబ చరణం. జ్యోతిర్మయం దేవి లలితాంబ చరణం.
ఇప్పుడు ఈ మొత్తం విశ్వం అంతా శివశక్తుల ఐక్యంతో ఆ ఎంట్రుకలో వెయ్యి వంతు తెలుపు ఎరుపు కణాలు కలిసి ఉన్నాయి. అంటే మొత్తం కాషాయం విశ్వం అంతా వ్యాపించింది. అది పరంజ్యోతి. మన లోపల అయితే జ్యోతి, మనకి ఇక్కడ మామూలుగా మన లోపల ఆ ఇద్దరు అణుజ్యోతి అనేది మన ఆత్మ, బయట అయితే ఆమె జ్యోతి స్వరూపం అంత పరంజ్యోతిగా ఉంది. అయితే ఆ పరంజ్యోతి అమ్మని మనం ఆమె రూపం మన కోసం ఆమె రూపంగా కనపడుతుంది, ఆ రూపంలో దర్శనం ఇస్తుంది. పరంజ్యోతి అయినా ఆ రూపంలో దర్శనం ఇస్తుంది. ఆ పరంజ్యోతిని ఎవరెవరు దాన్ని కీర్తించారు? ఋషులు, యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులు, యోగులు. అంటే సనకన సందనాదులు అంటే వాళ్ళు మొదట తపస్సు చేసిన వాళ్ళు, దక్షిణామూర్తి గాడు పోయిన మొట్టమొదట ఈశ్వరుణ్ణి సనకన సందనాదులు.
సనకాది మునులెల్లా ధ్యానించు చరణం.
మునులెల్లా అంటే ఇంక అందరూ ఇక్కడి నుంచి ప్రారంభం కదా అది. స్టార్టింగ్ ఈశ్వరుడు తపస్సు చేసినాక దక్షిణామూర్తి అయ్యాడు ఆయన. అంటే తపస్సు చేసి మనలాగా అందరిలాగా ఇప్పుడు అందరు చేస్తున్నారు కదా pmc లో కూడా అందరూ తపస్సు చేస్తున్నారు. తపస్సు చేసి మళ్ళీ ఇది తెలుసుకొని శ్వాస ఆగిపోయిందని శ్వాసను కిందకి దింపుకొని మూలాధారానికి చేసుకుంటుంటే శ్వాస ఆగిన వాళ్ళు మూలాధారాన్ని చేస్తే సమస్వరంలో పోతారు. శ్వాస ఆగితే మనం లాగితే రెండు ముక్కుల్లో వస్తుంది. ఈ పని బాట చేసుకుంటా బాహ్యంగా మనసు పెడితే ఏదో ఒక ముక్కు ఆడద్ది, ద్విజులుగా ఉంటారు. ధ్యానం చేస్తే శ్వాస ఆగితే సమస్య. అయితే దీంట్లో ఆ జ్యోతి అనేది చాలా ఆ రూపం అమ్మని స్వరూపమే జ్యోతి, అరుణ జ్యోతి, అరుణ కాంతే అమ్మని, అది అంతా వ్యాపించిందంటే పరంజ్యోతి. మనకి ఆజ్ఞాచక్రంలో కనిపిస్తుంది రూపాయి బిళ్ళ. అది ఎంత ఉంది ఇంకా ఎంట్రుకలో వంతు ఆత్మ. నిజంగా అయితే ఒక్క కణం అయితే ఎంట్రుకలో వంతు ఉంటుంది అరుణ కాంతి ఆత్మ శివశక్తి. ఇంకా దాన్ని వర్ణిస్తున్నాడు. అంటే వేదాలు కూడా వర్ణించేది ఆ జ్యోతిని గురించి, ఉపనిషత్తులు మొత్తం సమస్తం ఆ అమ్మవారిని గురించే వర్ణిస్తుంది. అంటే ఆమె పాదం అన్న ఆమె స్వరూపమే జ్యోతి స్వరూపం. ఆ జ్యోతినే వర్ణిస్తుంది సమస్త వేదాలు, ఉపనిషత్తులు, ఋషులు, భక్తులు. ఇది ఒకవేళ అమ్మవారిని ఉపాసించాలంటే లలితమ్మని ఎన్నో కోట్ల జన్మలో ఈ శ్రీ విద్య సాధన సాగుతా ఉండాలి. అది ఒక జన్మలో వచ్చేది కాదు, ఎన్నో జన్మల నుంచి మనం ఈ సాధన చేస్తే ఇప్పుడు ఈ ఇష్టం కలిగి మనం ఈ సాధనని పట్టుదలగా జీవితంలో ఇది ఒక ముఖ్యమైన పార్ట్గా తీసుకుంటేనే మనం దీంట్లోకి రాగలుగుతున్నాం. జీవితంలో సంసారంలో భార్య బిడ్డలు, సంసారం, వ్యాపారాలు, ఉద్యోగాలు ఉన్నప్పుడు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అంటేనే కదా ఈ టైంకి మనం కూర్చోగలుగుతాం. ఇది ఏదో లేదంటే కూర్చోలేం కదా. దీన్ని చెయ్యాలన్నా కూడా ఎన్నో జన్మల పుణ్యం సంస్కారం ఉండాల. అనేక జన్మల సంస్కారం ఉంటేనే ఈ శ్రీ విద్యలోకి వస్తారు, దాంట్లో రాలేరు. ఒక దేవతని వర్ణిస్తే ఆ జ్యోతే, ఏ దేవత అయినా జ్యోతి స్వరూపంగా మారితేనే దేవత అవుతుంది. రూపము మన కోసం పెడతారు, ఏ రూపమైనా. రాముడు ఆయన మన కోసమే రూపం, కృష్ణుడు మన కోసం, ఈశ్వరుడు మన కోసమే, అమ్మని మన కోసం. కానీ వాళ్ళంతా ఎవరంటే అరుణకాంతితో నిండినటువంటి శరీరాలు. అరుణకాంతితో ఉండే శరీరాలే జ్యోతిర్మయం, జ్యోతులు. అదే అప్పుడు దీన్ని మనం ఏం తీసుకోవాలా, ఆ జ్యోతిని రూపంగా దర్శిస్తున్నాం. కానీ వాళ్ళంటేనే దేవతలు అంటేనే జ్యోతి కాబట్టి ఈ జ్యోతిని వర్ణించటమే ఉపనిషత్తులు, వేదాలు, తర్వాత ఋషి సమూహాలు మొత్తం ఋషులందరూ కూడా యక్ష కిన్నెర కింపురుషులు, భైరవులు, అనేక రకాలుగా ఉండే వాళ్ళందరూ ఎవరు చేసినా శ్వాస మీదకి రావాల్సింది. లాస్ట్ శ్వాసతో చేసే వాళ్ళందరూ కూడా శ్రీ విద్యోపాసకులందరూ ఈ అమ్మవారిని కొలుస్తారు. ఇలా కొలిసేవాళ్ళు అనేక జన్మల్లో పుణ్యఫలం ఉండాలంటాడు అమ్మవారిని. లలితమ్మని కొలవాలంటే లలితా సహస్రనామం చదవాలన్నా, ఈ శ్రీ విద్యను ఉపాసన చేయాలన్నా, చక్రాలు ఈ జ్ఞానం కలగాలంటే అనేక జన్మల పుణ్యఫలం ఉండాలంటాడు. అది
నటరాజుతో కలసి
నటరాజు అంటే ఈశ్వరుడు, పైన ఈశ్వరుడు ఉంటాడు, అమ్మని kundalini muladhara ఉంటది. ఈమె పైకి వెళ్ళిపోయి ఆయనతో కలిస్తే అక్కడ ఇద్దరు శివశక్తుల ఐక్యమే ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. అప్పుడు ఇద్దరు నృత్యం చేస్తారని ఆనంద కేళిలో ఉంటారని. అది పరమానందం కదా, పరమానందం. ఇక్కడ కలుస్తూ ఉంటే అమ్మవారు పోయి పైకి పోయి ధ్యానం చేస్తామంటే పైన ఇప్పుడు నీకు వచ్చింది కదా సెన్సేషన్. అట్లా ఇది పైకి పోయినప్పుడు ఇద్దరు కలుసుకున్నప్పుడు ఒక ఆనందంలోకి వెళ్ళిపోతారు. అది చూడాలంటే ఎట్లా చేయాలి, రెండు రూపాలు పెట్టాలి. ఈశ్వరుని ఒక రూపం, అమ్మవారిని ఒక రూపం. అప్పుడు నటరాజు అంటే ఈశ్వరుడు, ఆయన కాడు పోయి ఇద్దరు ఆనందాన్ని ఎట్ట పోల్చాలంటే మనకు బయట శివపార్వతులు విడివిడిగా పెట్టి వాళ్ళు ఇద్దరు నృత్యం చేస్తున్నట్టు బయట చూపియాలి. ఆ మ్యూజిక్ పెట్టి ఆ ఆనందాన్ని మనకి ఎట్లా ఉంటది నిజంగా అంటే ఇక్కడ మనకు ఒక చైతన్యం, ఒక ఆనందం. ఈ చైతన్యం తిరుగుతా ఉంటే మనకు ఇక్కడ కలిగే ఆనందం అనుభూతి ఆ నాట్యం అంటే అయ్యవారితో అమ్మవారు కలిసి నటరాజు నటరాజుతో కలిసి నాట్యం ఆడేది ఈమె. ఈ kundalini శక్తే పైకి పోతే ఈశ్వరుడితో కలిస్తేనే నటరాజుతో నాట్యం ఆడుతుంది. అది.